యజుర్వేద మంత్ర శతకం ఈరోజు చదువుకుందాం. నిన్న జరిగినటువంటిది శ్రావణి పౌర్ణిమ ఉపాకర్మ, అది మనం అందరం కలిసి చేసుకున్నాం. ఆ సందర్భంగా ఒక వ్రతాన్ని పెట్టుకున్నాం, యజ్ఞోపవేతం అంటే జంధ్యాన్ని ధరించాము. ఆ ధరించడం ఎందుకంటే మనకు అది ఎప్పుడూ జ్ఞాపకం చేస్తుంటే పంచమహాయజ్ఞాలు చేయండి, వదిలేయద్దు, ప్రకృతిని కాపాడుకోండి, మీ యొక్క చిత్తాన్ని కూడా కాపాడుకోండి, ఇవన్నీ ఒక సంజ్ఞ అనమాట. యజురు ఇది యజ్ఞోపవేతం అనేది మంచి పనికి దగ్గరగా చేసేదాన్ని యజ్ఞ ఉపవేతం అంటారు. చేశాము. ఆ రోజు నుంచి అంటే నిన్నటి నుండి శ్రావణ పౌర్ణమి నుంచి నాలుగున్నర మాసాలు వేదం అధ్యయనం చేయాలి. ఇది అధ్యయనానికి దగ్గరగా ఉండే కర్మ. ఉపాకర్మ అంటే వేదానికి దగ్గర, వేద అధ్యయనం, జ్ఞానాన్ని పొందటం, చదవటం. అందులో భాగంగా మనం కూడా మనం ఎప్పటి నుంచి మొదలుపెట్టాము, ఋగ్వేద శతకం పూర్తి చేసుకున్నాం, యజుర్వేదం మొదలుపెట్టాము. ఇప్పుడు ఇందులో ఈ నాలుగో మంత్రం. ఇలాగ మనము నాలుగు మాస నాలుగున్నర మాసాలే కాదు, అలా మనం వేదం అధ్యయనం చేయటం, జ్ఞానాన్ని అందించడం మన ప్రయత్నం మనం చేస్తున్నాం. అందులో భాగంగా ఈరోజు ఈ వేదమంత్రం యజుర్వేదం మూడో అధ్యాయం ముప్పై ఏడో మంత్రం. ఇందులోని విషయం సుప్రజ సువీరులు అవసరము అని చెప్పింది. సుప్రజ అంటే మంచి ప్రజలు ఉండాలి సమాజంలో. దుష్టులు, దుర్మార్గులు, టెర్రరిస్టులు వీళ్ళు కాదు, మంచి ప్రజ, సుప్రజ మంచి ప్రజలు ఉండాలి. సువీరులు అవసరం. వీరులు కూడా మంచి వాళ్ళై ఉండాలి. వాళ్ళని కొంతమంది మన దేశంలో వీరులు అంటే డిఫెన్స్లో ఉంటారు, మన శత్రు దేశాలకి సమాచారం అందించే వాళ్ళు ఉన్నారు, అది మనం తెలుసు, గ్రహిస్తున్నాము. వాళ్ళు సువీరులు కారు. అలా కాకుండా దేశం కోసం, దేశ ప్రజల కోసం రక్షించాలనే దృక్పథంతో ప్రాణాలు అర్పించడానికి కూడా వెనకాడకుండా వడ వెనకాడకుండా పోరాడేటటువంటి సువీరులు అవసరము. ఇది మంత్రం. ఓం భూర్భువః స్వః సుప్రజాః ప్రజాభిః స్యాంగ సువీరో వీరైః సుపోషః పోషైః నర్య ప్రజాం మే పాహి శంస్య పశూన్ మే పాహ్యధత్య పితుం మే పాహి. ఇది ఈ మంత్రం యొక్క పదార్థం యొక్క అర్థం. నర్య దయచూపు ఓ పరమేశ్వర, మే నా యొక్క ప్రజాం ప్రజలను పాహి రక్షించుము, ఇది ఈశ్వర ప్రార్థన. మే నా యొక్క పశువులను వాహి రక్షి పాహి రక్షించము. నా యొక్క నాతో పాటు ఉన్నటువంటి నాకు ప్రయోజనం కలిగించేటువంటి పశువులను కూడా రక్షించము. అథర్య సందేహరహితుడవైనటువంటి ఓ జగదీశ్వర, నీవు మే నా యొక్క పితుం అన్నమును పాహి కాపాడము, నేను తీసుకున్న ఆహారాన్ని కూడా కాపాడాలి. శంస్య ప్రశంసించదగిన పరమేశ్వర, నీ కృపచే నేను భూహు ప్రియ స్వరూపమైన ప్రాణముతో, భువః బలమునకు హేతువైన ఉదానముతోను, స్వహ సకల కార్య వ్యవహారములకు కారణమైన వ్యాన వాయువుతోనూ కూడిన వాడనై, ప్రజాభిహి ప్రజలతోనూ, సుప్రజాహ ఉత్తమ ప్రజలు, వీరైహి ఉత్తమ సువీరైహి ఉత్తమ వీరులతో, సువీరాహ ఉత్తమ శూరవీరయుక్తుడనై, పోషైహి పుష్టికారక పదార్థములతో పుష్టినుత్పత్తి చేయు వాడనై శ్యాం ఉందునుగాక. ఇందులో ఏం చెప్తున్నారు? ప్రాణపాన వ్యానములు వాటి ద్వారా పుష్టినిచ్చే ఆహారాన్ని తీసుకొని బలాన్ని పొంది, ఈ బలం యొక్క అవసరం ఏంటి? మనం నిత్యము చేసేటువంటి శ్రేష్టమైన కార్యాలకి ఈ సాధన, దేహం, దేహ అంగాలు వాటితో మనం మన కర్మలు చేస్తూ, అలాగే దేశంలోని దేశంలోని ప్రజలకు అటువంటి సందేశం ఇస్తూ, వీరులకు కూడా అలాంటి ఆహారం అందజేసి వాళ్ళు పుష్టి పొంది దేశాన్ని శత్రు దేశం నుంచి కాపాడుకోవటం కోసం మనమందరం ప్రయత్నం చేయాలి. ఇది మంత్రం. దీనిలో సందేశం, భావం: సుప్రజలు, సువీరులు, పుష్టిగా తుష్టిగా నుండు జనులు కలవారగుటకు పశుపక్షాదులను పోషించవలెను. అది పశుపక్షులను పోషించడం వలన మనం రక్షింపబడతాం. పశుపక్షుల వలన పంటలు ఉత్పన్నమవుతాయి, వాటి వలన మనం రక్షింపబడతాం. వాటి వలన అన్నపానీయాలను రక్షించాలి. ప్రజలందరూ నీతివంతులు, దయగలవారు, సందేహరహితులు, ప్రశంసనీయులుగా ఉండాలి. ఉండాలంటే ఏం చేయాలి? సందేహరహితులు అవ్వాలంటే సుజ్ఞానము ఉండాలి. అలాగే నీతివంతులు ఉండాలంటే వేదంలో కలిగినటువంటి నీతి వాక్యాలను వింటూ ఆచరిస్తూ ఉండాలి. దయ కలిగి సమాజంలో అన్ అందరికీ ప్రేమపూర్వకంగా వ్యవహరించాలి. ఆ రకంగా ప్రశంసనీయులు కావాలి అనేది ఈ మంత్రం యొక్క భావార్థం. ఓ.